Welcome to TholiVartha news. వార్తలు చదువుతోంది మాధురి.
Welcome to TholiVartha, ప్రతిక్షణం ప్రజల కోసం. ఘనంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం మహబూబ్ నగర్ జిల్లా పరిధిలోని బోయపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బోయపల్లి వార్డు పదహారు నందు చదివిన రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరానికి చెందిన పూర్వ విద్యార్థులు తాము చదివిన జిల్లా పరిషత్ హైస్కూల్లో కలిసి ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తమ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పాత మిత్రులను కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ జీవితంలో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ తాము ఎదుర్కొన్న సమస్యలను, ఆనందాలను పంచుకుంటూ ఆనందంగా ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కొంతమంది మిత్రులు స్వర్గీయులైనందున వారికి నివాళులర్పించారు. ఆపద వస్తే తోటి మిత్రులను ఆదుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు తమ కుటుంబ సభ్యులతో పాల్గొని ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన మారుతి, అంజీ, బాలరాజు, షబీర్, భూషణ్, నజీర్, బాలరాజు, మహేందర్, నాని, జ్యోతి, లక్ష్మి, కుర్మేష, మంగమ్మ, శారదలకు తోడు స్నేహితులు అభినందించారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.